టీడీపీ అభ్యర్థి భరత్కి లాస్ట్ టైం నాలుగు లక్షల ఓట్లు పడ్డాయి. ఎప్పుడైతే వారు బీజేపీతో కలిశారో ముస్లిం క్రిస్టియన్ ఓటు ముప్పై శాతం పోయాయి. ఆ నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు ముప్పై మూడు శాతం మైనస్ చేస్తే మూడు లక్షలు. నేను వచ్చినందుకు భరత్కి ఇంకా అరే పాలుగారికి ఒక ఛాన్స్ ఇద్దాం, టీడీపీకి బీజేపీకి కాంగ్రెస్ వాళ్ళకి మనం వైసీపీకి ఛాన్స్ ఇచ్చాం కదా, ఒక ఇంకా యాభై వేలు లక్ష మైనస్ ప్రాక్టికల్. సో ఇంకా బొత్స ఝాన్సీ వైసీపీ ఫ్యాన్ గురించి చూద్దాం. ఎంవివి సత్యనారాయణ గారికి నాలుగు లక్షల నలభై వేలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్కు ఒక అవకాశం ఇద్దామని ఆ జగన్ వేవులో అన్ని ఓట్లు వచ్చాయి. ఇప్పుడు జగన్ వ్యతిరేక వేవులో ఓ ముప్పై శాతం తీసేసిన దాదాపు మూడు లక్షలు వైసీపీకి. బొత్స ఝాన్సీ అనే పేరు వినని వారు తొంభై శాతం. కనుక మరి ఇంకొక ఆవిడంటే ఎవరు తెలియదు, తెలిసిన వాళ్ళకి ఏంటంటే కోర్టు కేసులు, కొడుకుల అవినీతి, కుటుంబ అవినీతి, ఒకే కుటుంబంలో ఐదుగురు ఎమ్మెల్యేలు ఎంపీలు బొత్స కుటుంబంలో, మా కుటుంబ పాలన రిజెక్ట్ చేసినాం. ఇంకో fifty thousand one lakhs base lakh base వీరికి ఒక two two and half lakhs, వీరికి ఒక టూ ల్యాక్స్ ఇస్తే ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్, కాంగ్రెస్కు వన్ టూ పర్సెంట్ పద్నాలుగు లేదు ఇరవై ఎనిమిది వేలు, ఇతర ఇండిపెండెంట్ చేసి ఓ పది పదిహేను వేలు. ఇలా పద్నాలుగు లక్షల్లో రెండున్నర మూడు భరత్కి ఇచ్చిన, రెండు రెండున్నర ఝాన్సీకి ఇచ్చిన, ఇతరులకి యాభై ఇచ్చిన, ఐదు లక్షలు మైనస్ చేస్తే తొమ్మిది లక్షల ఓట్లు క్లీన్గా ఉన్నాయి. పోనీ వాళ్ళకి ఇంకొక లక్ష లక్ష ఇచ్చి Bharat two and half three and half four ఇచ్చి, ఝాన్సీది టూది త్రీ ఇచ్చిన సెవెన్, అందరికీ ఫిఫ్టీ ఇస్తే సెవెన్ అండ్ హాఫ్, ఇంకా సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్ ఉన్నారు. మార్పు కోరిన వారు, అభివృద్ధి కావాలన్న వారు, మణిపూర్ ఘటన రాకూడదు అన్నది ఐదు లక్షల్లో కనీసం నాలుగు లక్షలు క్రిస్టియన్స్, నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు కావాలన్నవారు రెండు మూడు లక్షలు, అభివృద్ధి కోరుకునేవారు ఎలా చూసుకున్నా తక్కువైతే seven and seven to seven and half lakhs manageable ten lakhs votes మనకి నన్ను నాకు కొండ గుర్తుకు పడినట్లు మా అంచనా. అయితే కోర్టులో నేను ఎందుకు వాదించాను? ఫస్ట్ ఫేజ్లో జరగవలసిన ఎలక్షన్ ఏపీ హైకోర్టులో అనేక సార్లు వాదించి ఫోర్త్ ఫేజ్లోకి ఎందుకు తీసుకెళ్ళాను? ఈ ఎలక్షన్ కమిషన్ కూడా నాకే క్రెడిట్ ఇచ్చి లెటర్ ఇచ్చారు, మీరు ఆర్గ్యూ చేశారు, మేము ఫోర్త్ ఫేజ్లో ఎలక్షన్ పెడుతున్నాం. మరలా నేను సెవెంత్ ఫేజ్లో పెట్టమంటే ఒక కండిషన్ ఒప్పుకున్నాను, అసెంబ్లీకి మీకు కొండిస్తామని. గుర్తు, మా ఫస్ట్ చాయిస్, ఎందుకంటే హెలికాప్టర్ తీసేసి కొండిచ్చారు కదా అని నేను ఆ కేసు కంటిన్యూ చేయలేదు. ఇప్పుడు కానీ ఈవీఎంలు తేడా వచ్చి స్ట్రాంగ్ రూమ్లో రిప్లేస్మెంట్ అయినా మరలా నేను జూన్ ఫోర్త్ని తర్వాత ఫిఫ్త్నే నేనే పర్సనల్గా కేసేసి ఎవిడెన్స్లన్నీ మేము కలెక్ట్ చేసి ఇంకా కలెక్ట్ చేయబోయి కేసు గెలుస్తాం. ప్రజలు నాతో ఉన్నారని నిన్న కంచరపాలెం లాస్ట్ బూత్కి వెళ్ళాం. ఆ వీడియో ఒకసారి వేయండి ప్లీజ్. అంటే జనాలు చూడడానికి ఏ వెయ్యి రూపాయలు ఇచ్చినా పదివేలు ఇచ్చినా అలాంటి అభిమానులు ఓట్లకు వస్తారు. ఒక్క రూపాయి మేము పంచలేదని అందరికీ తెలుసు. వాళ్ళు వేల రూపాయలు ఓటుకు పంచారు అని అందరికీ తెలుసు, ఆర్ఓకే తెలుసు. ఎందుకు సీజ్ చేసింది వందల కోట్లు ఆర్ఓలే, పోలీసులే, గవర్నమెంట్లే. మూడు వందల కోట్లు సీజ్ చేశారంటే వన్ పర్సెంట్ ముప్పై వేల కోట్లు ఖర్చు అయిందని నా అంచనా ప్రకారం ఇప్పుడు ముప్పై వేల కోట్లు ఖర్చు అయింది. లాస్ట్ వన్ ఇయర్ మూడు వందల కోట్లు ఖర్చు అయింది, I mean మూడు లక్షల కోట్లు. ఎందుకంటే ఇదే చివరి ఎలక్షన్. వైసీపీ గెలిస్తే ఇంక టీడీపీ ఉండదు, టీడీపీ గెలిస్తే ఇంక వైసీపీ ఉండదని తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు జగన్ జైల్లో పెట్టిస్తాడు, జగన్ చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టిస్తాడు. ఎవరు ఓడిపోతే వాళ్ళు. తమిళనాడులో జయలలిత ఓడిపోయినప్పుడు కరుణానిధిని జైలుకు పంపించారు, అదే పిల్లోతో, అదే ఫ్లోర్లో, అదే రూమ్లో. కరుణానిధి ఓడిపోయినప్పుడు జయలలితను పంపించేవారు. అలాంటి పనికి మాలిన రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు వచ్చాయి. నాకైతే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయినా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినా నాకు శత్రువులు కారు. ఒక విధంగా శిష్యులే, ఒక విధంగా మిత్రులే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు, తల్లి గారు, తాతగారు. సో నేను ఎవరికైనా అభివృద్ధి చేయడానికి డబ్బులు తీసుకొస్తాను. గెలిచాను అనే ధైర్యంతో ఈరోజే నేను విశాఖ అభివృద్ధి కొరకు ప్లాన్స్ చేసుకున్నాను. రేపటి నుంచి నేను ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి అన్నది అభివృద్ధి. ఎందుకంటే వంద రోజుల్లో అభివృద్ధి చేసి చూపిస్తా.